AJN న్యూస్కి స్వాగతం.
2024లో తమదే విజయం. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలు అన్నింటినీ కైవసం చేసుకుని తిరిగి అధికారంలోకి వస్తామని వైసీపీ రాయలసీమ కోఆర్డినేటర్, అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. శనివారం కళ్యాణదుర్గం మార్కెట్ యార్డ్లో కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణ, ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్యలని కార్యకర్తలకి పరిచయం చేస్తూ వీరిద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సూచించారు. ఎన్నికలు రాగానే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు పొత్తులకు వెళ్తారని, అలివి కాని హామీలను ఇచ్చి భంగపాటుకు గురవుతారని హెచ్చరించారు. తాము 2019లో అధికారంలోకి వచ్చాక మేనిఫెస్టోలోని 99% హామీల్ని నెరవేర్చామని, 2014 నుండి 2019 ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు 99% హామీలు నెరవేర్చలేదని గుర్తు చేశారు. సూపర్ సిక్స్ పథకాల్ని ప్రవేశపెట్టిన చంద్రబాబు రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్లాయని, అవే మాకు శ్రీరామ రక్ష అని అన్నారు. 2024లో అధికారంలోకి వస్తే పేదలకి మరిన్ని సంక్షేమ ఫలాలు అందిస్తామని చెప్పారు.
మహిళలు మోసం చేశారు, యువకులను మోసం చేశారు. ఎక్కడైనా పోలీసులంతా అప్పుడు బాబు వస్తే జాబ్ వస్తుంది. బాబు వచ్చాడు, మోసపోయాడు, ఓట్లేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత పేద పిల్లలు ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేస్తున్నారో 2 లక్షల పైసలు ఉద్యోగాలన్నీ కూడా తీసేసిన ఘనత చంద్రబాబు నాయుడు. అదేవిధంగా రైతులను మోసం చేశాడు, మహిళలు మోసం చేశాడు. ఇప్పుడు మళ్ళా రెండోసారి ఇప్పుడు మళ్ళా సూపర్ సిక్స్ అని చెప్పి వస్తున్నారు. ఈ సూపర్ సిక్స్ ఎంత ఖర్చు అవుతారో తెలుసా మీకు? జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీలోనే చూపించారు, దాదాపు 2,50,000 కోట్లు ఖర్చు అవుతారు. మరి మనకు అంత ఆదాయం ఉందా? అంత ఆదాయ వనరులు ఉన్నాయా? ఇప్పుడున్న సంక్షేమ పథకాలు తీసే ధైర్యం చంద్రబాబు ఉందా? ఇదే కూడా నెరవేర్చే పరిస్థితి లేదు. కేవలం రెండోసారి మూడోసారి మోసం చేయాలని వస్తున్నారు. అంతకుముందు రామారావు వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చినప్పుడు ఆ రోజు రామారావు మొదలుపెట్టిన మద్యపాన నిషేధాన్ని 3 నెలల్లోనే మా ప్రభుత్వం నడవడానికి కష్టంగా ఉంది, ఆర్థికంగా మధ్యతరగతి చేస్తున్నాడు చేస్తారు. ఆ రోజుల్లో 2 రూపాయలు కేజీ బియ్యాన్ని 5 రూపాయలు 25 పైసలు చేశాడు. ఆ రోజు కరెంట్ ఛార్జీలు పెంచడానికి 5 సార్లు పెంచాడు. మరి అన్ని కూడా గతంలోనే చూసాం మనం, మళ్ళీ 2014లో చూసాం. ఇప్పుడు మళ్ళా మన ముందుకు వస్తా ఉన్నాడు. ఈసారి ఏకంగా ప్రతి ఇంటికి కూడా ఒక బెంజి కారు ఇస్తా అంటాడు, ఒక కేజీ బంగారం ఒక మహిళకి ఇస్తా అంటాడు, ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి కూడా ఉద్యోగం అంటాడు, ఉద్యోగమే కాకుండా ఒక బస్సు ఇస్తా అంటాడు. ఇవన్నీ నెరవేరుస్తారా అని అడుగుతున్నాను. మనమేమో ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రాన్ని శ్రీలంక మాదిరి చేసేస్తారని చెప్పారు. మరి ఈ రోజు ఈ పథకాలన్నీ అమలు చేస్తే నిజంగానే ఇది శ్రీలంక అవుతారా కాదా అని మన చంద్రబాబు నాయుడు అడగాలని కూడా మనం చేస్తున్నాను. అంతేతే విలువలు కట్టుబడి నేనున్నాను, నేను చూశాను, నేను చేస్తానని చెప్పి ఏదైతే చేసి చూపించారో జగన్మోహన్ రెడ్డి గారు, వారికి మనం మద్దతు ఇస్తాం. మనం అందరూ కూడా మూకుమ్మడిగా పనిచేసే సైనికులుగా మీ ఇద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని మీకు మనం చేస్తూ.